మీరు కూడా నాలాగే పదును పోయిన కత్తుల్ని ఉంచుకోలేక బయటపడలేక అవస్థపడుతున్నారా? వీటిని పదును పెట్టించాలంటే ఒక కత్తికి 30 నుంచి 50 రూపాయలు అయితే అడుగుతున్నారండి. అంత రేటు పెట్టి కత్తి పదును పెట్టించే బదులు ఆ డబ్బులకి కొత్త నైఫే కొనేయచ్చు అని చెప్పేసి అలా దాచిపెడుతూ ఉంటామండి. వీటితో హార్డ్గా ఉన్న వెజిటేబుల్స్ కట్ చేయలేకపోతున్నాము, సాఫ్ట్గా ఉండే వెజిటేబుల్స్ కూడా కట్ చేయలేకపోతున్నామండి. అందుకని చెప్పేసి నేనైతే షార్పినో వారి నైఫ్ షార్ప్నర్ అయితే తీసుకున్నానండి. ఇంకా దీంతో అయితే మీరు ఎంత పదును పోయిన కత్తులైనా సెకండ్స్లో పదును పెట్టేయచ్చు అనమాట. ఇంకా దీంట్లో అయితే 3 రకాలుగా మనం షార్ప్ చేసుకోవడానికి ప్రొవిజన్స్ అయితే ఇచ్చారండి. సెరామిక్, కోర్స్, ఇంకా ఫైన్ అని చెప్పి అయితే ఉంటుంది. సెరామిక్ కత్తుల కోసం అని చెప్పేసి సెరామిక్ ఉపయోగించవచ్చు. ఇంకా కోర్స్కి వచ్చేటప్పటికి మనం స్టీల్ ఉపయోగిస్తాం కదా, దాంట్లో వచ్చేసి పెట్టిన తర్వాత ఒక 5 సార్లు అనేసి ఫైన్గా మనం చేసామంటే కనుక సాఫ్ట్గా అయితే కత్తి వచ్చేస్తుందండి. ఒక్క సెకండ్లోనే మనకి చాలా పదునుగా కత్తి అనేది వచ్చేస్తుంది. ఇక్కడ నేను కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. క్యారెట్ చాలా హార్డ్గా ఉంటుంది కదా, చాలా ఈజీగా కట్ చేసాము. అలాగే సాఫ్ట్గా ఉండే టమాటోని కూడా కట్ చేసేస్తున్నానండి. ఈ ప్రొడక్ట్ అయితే మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ ప్రొడక్ట్ లింక్ కావాలనుకుంటే కనుక లింక్ అని కమెంట్ చేయండి, లేదంటే కనుక షార్ప్నో వారి వెబ్సైట్లో కానీ చెక్ చేయండి. మరి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.